ఒక ఎమ్మెల్యే జైల్లో ఎవరైనా కలవాలనుకుంటే ఏమి నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారమే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యే. ఇప్పుడు ఏదో చెప్పారు, ఇప్పుడు ఒక టాక్ వస్తుంది, ఆయన అసెంబ్లీలో ఈ నూట అరవై నాలుగు మందిని చూసి ప్యాంట్లు తడిసిపోతున్నాయి ఆయనకి, అందుకని వదిలేసి ఢిల్లీకి పోతా అంట. అది రిజైన్ చేసి ఎమ్మెల్యేగా ఎంపీగా పోతాడని వస్తుంది. ఆయన తమరు జైలుకి పోతే మళ్ళీ ఇప్పుడు చెట్లు నరకాలనా? ఇప్పుడు ఆయన ఆయన జైలుకి పోయి చూసేదానికి పోతున్నాడు పిన్నెల్లిని. చెట్లు నరకాలన్నా నరికించలేదన్నా, షాపులు మూయించలేదన్నా, ఎందుకు అంత బాధ? జగన్మోహన్ రెడ్డి వస్తే నెక్స్ట్ టైము ఇప్పుడు ఈయన కాకాని కూడా పిన్నెల్లికి తోడుగా పోతున్నా అంటే జైలుకి తొందరలో, అప్పుడు వచ్చి చూడమను జగన్మోహన్ రెడ్డిని. అప్పుడు కావాలంటే చెట్లు నరికిచ్చి మొత్తం షాపులన్నీ మూయించి బ్యారికేడింగ్ చేయించి చేస్తాం, రమ్మనండి జగన్మోహన్ రెడ్డిని. అయ్యా, పత్రికల గురించి మాట్లాడే సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి? పత్రిక గురించి మాట్లాడతావా? నీ నీ సాక్షి పత్రిక ఎంత బరి తెగించి రాసిని. ఈరోజు బండేపల్లి కెనాల్, సర్వేపల్లిలో బండేపల్లి కెనాల్ నేను శాంక్షన్ చేయించా, ఇరవై నాలుగు కోట్లు, ఐదు కోట్లు పని జరగలే. మా టైంలో రెండు మూడు కోట్లు పని జరిగింది, నువ్వు ఆపేశావు. పదిహేడు కోట్లు సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు. ఐదేళ్ళు ఏం చేస్తున్నారు? సోమిరెడ్డి జోబిలోకి మా టైంలో రెండు వేల పంతొమ్మిదిలో సోమిరెడ్డి జోబిలోకి అని రాశాడు సాక్షి. ఏం చేస్తున్నావు? సిగ్గులే రాసేదానికి? అసలు పనే జరగలే, పదిహేడు కోట్లైంది సోమిరెడ్డి జోబి. అటువంటి ఎన్ని వార్తలు రాయించారు నా మీద, ఎన్ని వార్తలు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే, ఆనందయ్య ముందు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే నాన్ బెయిలబుల్ సెక్షన్ పెట్టారు, దొంగతనం ఫోర్జరీ పెట్టారు, ఏడేళ్ల శిక్ష పైన పెట్టారు. సిగ్గుండబడలే మాట్లాడేదానికి. ఈరోజే అన్ని సబ్జెక్టులు మాట్లాడను కాకాని గురించి. అది వారానికి ఒక ఎపిసోడు, లేకపోతే పది రోజులకు ఒక ఎపిసోడు వస్తుంది. ఒకటే నా మీద ఆయన ఆరోపణ, వెయ్యి కోట్లు చూపించు మనం. మీరు అడిగారా ఎప్పుడన్నా ఒక్కసారి, ఏందయ్యా చంద్రమోహన్ రెడ్డి వెయ్యి కోట్లు ఇంకా చూపించకుండా ఉండవు, నువ్వేం మంత్రి అని అడిగా ఎప్పుడన్నా? ఇప్పుడు నేను ఫ్లై యాష్ చూపించేదానికి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది నా వెయ్యి కోట్ల కోసం సింగపూర్, మలేషియా, హాంకాంగ్, నేను అంత బాధపడుతున్నాను. అది చూపించు మనం, నాకు నా వెయ్యి కోట్లు చూపించు మనవే.